సాయిరామ్, నేను మీ ashok maharaj. శని భగవానుడి గురించి తెలుసుకుందాం ఈరోజు టాపిక్లో. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, లేదంటే జన్మ శని, గండ శని, ఇలా ఎన్నో శని దోషాలు సహజంగా మన జీవితంలో ఉంటూ ఉంటాయి. ఇలా ఏ రకమైన శని దోషానికైనా సరే అన్ని జబ్బులకి ఒకే మందు అన్నట్టుగా ఇక్కడ అన్ని శని దోషాలకు కాను రెండే రెండు పరిహార మార్గాలు. దీంట్లో ఒక పరిహార మార్గం గత వీడియోలో మనం చెప్పుకున్నాము, మన ఛానల్లో ఉంది, గమనించగలుగుతారు. సెర్చ్లో వెళ్ళారంటే ప్లేలిస్ట్లో మీకు ఉంటుంది, చూడగలుగుతారు. ఈరోజు రెండో పరిహారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా రాబోయే వీడియోలో నియమాలు, మనం ఎన్ని పరిహారాలు చేసినా చాలామంది అంటుంటారు, స్వామి మేము ఎన్నో పూజలు చేసాము, మాకేమీ సక్సెస్ కాలేదు, మేము ఎన్నో ఇవి చేసాము, remedies ఫాలో అయ్యాము, మాకు సక్సెస్ కావడం లేదంటారు. నియమాలు పాటించకుండా మనం చేసేటువంటి పరిహారాలు పని చెయ్యవు. ఇప్పుడు అంతే కదండి, ఇప్పుడు జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గర వెళ్తే ఏం చెప్తాడు? మాత్రలు రాసిస్తాడు, అమ్మ రాత్రికి బ్రెడ్ తినమ్మా లేదా రసం అన్నం తినమ్మా అంటాడు. అంతేగాని బిర్యానీ తినమ్మా లేదంటే ఫుల్గా పప్పు కూర తినమ్మా అని చెప్పడు కదా, కడుపు నిండా తినమ్మా అని చెప్పడు కదా. అంటే నియమాలు అనేది కూడా పాటించి తీరాలి. దోష నివారణకి పరిహారం ఒక్కటే మార్గం కాదు, దాంతోపాటు నియమాలని కూడా ఆచరించాలి. ఆ నియమాలకు సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు రెండో పరిహారానికి వస్తే, మీకు ఏ రకమైన శని దోషమైనా ఉండిగాక మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా సాయశక్తులా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. ఇక్కడ ఎవరైతే కాళ్ళు లేకుండా ఉంటారో, కాళ్ళు చేతులు అంటే అంగవైకల్యంతో బాధపడుతూ ఉన్నవారు, అది కాళ్ళు చేతులు కావచ్చు, లేదంటే కళ్ళు కావచ్చు, కళ్ళు లేని వాళ్ళు కావచ్చు, వీళ్ళిద్దరిలో ఎవరైనా సరే, లేదా దేవాలయంలో పనిచేసేటువంటి వాళ్ళు, అంటే అక్కడ చిమ్ముతుంటారు కదా, స్వీపర్స్ అంటారు కదా, చిమ్మడము, బూజు తుడటము, అక్కడ ఉండే పురోహితులకు కాదండి, అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళకంటే కూడా ఇది బెస్ట్. ఎవరైతే కాళ్ళు చేతులు లేకుండా అంగవైకల్యంతో బాధపడుతూ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఒక అమావాస్య రోజు మంచి భోజనం అంటే ఆ భోజనం అంటే ఏదో ఒక పులిహారో లేదంటే ఒక దద్దోజనము లేదంటే ఒక ఇలా కాదు, అన్ని రకాల వంటకాలు ఫుల్ మీల్స్ అంటాం కదా. మీరు హోటల్లోనే కొనుక్కొని వచ్చుకొని ఇంట్లోనే చేయాలని ఏం రూల్ ఏం లేదు. ఇది మొదటి పరిహారంలో అయితే ఇంట్లోనే చేయాలి. రెండో పరిహారంలో దీంట్లో ఏంటంటే మీరు ఇంట్లోనే చేయాలని రూల్ అయితే లేదు, మీరు హోటల్లో అయినా తెచ్చుకోవచ్చు, తీసుకోవచ్చు. అలా తీసుకొని ఫుల్ మీల్స్ అన్నీ ఉండాలి దాంట్లో. దాంతోపాటుగా వాటర్ బాటిల్ విత్ ప్లేటు, ఇది ఖచ్చితం. వాటర్ బాటిల్ ఉండాలి, ప్లేట్ కూడా ఉండాలి. ఇవన్నీ కలిపినటువంటి సెట్ ఏదైతే ఉంటుందో ఈ సెట్ని ఇటువంటి వాళ్ళకి మీరు ఎతికి ఎతికి ఇవ్వాలి. ఒక్కరికి ఇచ్చినా చాలు, లేదా ఒక ఇద్దరికి ఇచ్చినా చాలు. కానీ ఇది చాలా సింపుల్గా ఉంది కదా మీకు చెప్పడానికి, చాలా కష్టమైంది ఇది. నా అనుభవంతో చెప్తున్నాను. నేను ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి ఒకప్పుడు ఆ శని భగవానుడి యొక్క దెబ్బలకి పరిస్థితులు దారుణంగా ఉన్నప్పుడు మా గురువు గారు ఇచ్చినటువంటి రెమెడీ ఏముంది, నేనేమనుకున్నానంటే ఏముందిలే, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటారు, కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, భిక్షగాళ్ళు కనిపిస్తూ ఉంటారు, ఒక ఫుల్ మీల్స్ తీసుకొని పోయి ఇచ్చేయమన్నాడు కదా, ఆయన ఇచ్చేసే పని అయిపోద్దిలే అనుకున్నాను. మీరు నమ్మరు, ఉదయము 11:30కి అంటే మధ్యాహ్నం 11:30కి మీల్స్ చేతిలో పెట్టుకొని తిరిగి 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 ఎప్పుడు ఇచ్చాను అనుకుంటున్నారు, రాత్రి 8:30 9 ప్రాంతంలో బస్ స్టాండ్లో ఒక దగ్గర ఇంకా నా వల్ల కాక, దేవుడా ఇది ఏంటి పరీక్ష, ఈరోజు కనిపిస్తున్నారు, ఈరోజు అంటే ఒక్కడ కనిపించడం లేదనుకుంటే అప్పుడు కనిపించాడు మహానుభావుడు ఒకడు. కనిపించి అతను వేరే వాళ్ళు అడుక్కుంటున్నాడు, అయ్యా నీళ్ళ బాటిల్ కావాలనేసి. అబ్బా దొరికాడయ్యా మనకనేసి గబగబా అతను కడిపేసి ఈ కవర్ అతని చేతిలో పెట్టి ఒక నమస్కారం పెట్టేసి, ఇందా నాయన ఫుల్ మీల్స్ తింటావా అంటే ఈ స్వామి ఆకలిగా ఉందన్నాడు. ఇందా నాయన చేతిలో పెట్టేసి, ఆ ఫస్ట్ స్వామి అన్న మాట ఆయన నోటుకుండా విన్నా నేను. అప్పుడు దాకా నన్ను ఎవరు స్వామి అని పిలిచింది లేదు. ఈ స్వామి తింటానన్నాడు. మరి ఎందుకన్నాడు ఆ మహానుభావుడు ఆ నోటుతో? ఆ చేతిలో పెట్టేసి మనసులో ఒక నమస్కారం పెట్టుకొని ఆయన ఏమనుకున్నాడో మనకు తెలియదు, వచ్చేసాను. ఆ రోజు నుంచి తగులుకునింది స్వామి అనే మాట వెనక పక్క. కొంతమంది స్వామి, కొంతమంది గురువు గారు, కొంతమంది పిలవడం అనేది రకరకాలుగా అది వేరే విషయం. అంటే నేను మీకు ఈ పరిహార మార్గం చెప్తున్నానంటే చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఆచరించాలంటే మీకు అది చాలా కష్టం. మీరు గమనించి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. శని భగవానుడు దోష నివారణ కోసం చేసేటువంటి ఏ ప్రయత్నం కూడా 100 ఆటంకాలతో ఉంటుంది, దాంట్లో నో డౌట్ అనమాట. కానీ మీరు బలంగా ప్రయత్నం చేస్తే కానీ తప్పితే ఇది అవ్వదు. ఇది 6 నెలలకు ఒక్కసారి చేస్తూ రాగలిగితే, లేదు మీరు 19 వారాలు టైం పెట్టుకుని, ఎందుకంటే శని భగవానుడి యొక్క టైము 19 సంవత్సరాలు, మన జీవితకాలంలో ఆయనకున్నటువంటి టైం ఏంటంటే 19 సంవత్సరాలు. కాబట్టి 19 వారాలు పెట్టుకోండి, 19 శనివారాలు ఇటువంటి వాళ్ళకి నేను ఫుల్ మీల్స్ ఆహారాన్ని అందిస్తాను అని మీకు అర్థమవుతుంది కదా. అలా చేయొచ్చు. లేదా 6 నెలలకు ఒకసారి చేయొచ్చు. అంటే మనం మొదటి పరిహారం 6 నెలలకు ఒకసారి అన్నాం కదా, అది 6 నెలలకు ఒకసారి, ఇది ఒక 6 నెలలకు ఒకసారి, అంటే మొత్తం సంవత్సరానికి 2 పరిహారాలు 2 సార్లు అయిపోతుంది. ఇలా చేయగలిగితే మీ మీద శని భగవానుడి యొక్క ఎటువంటి ప్రాబ్లము రాదు. దీనికి సంబంధించిన నియమాలు వచ్చే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో కానీ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే భావిస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.